ఈ మధ్య ఎనుమలకి రావట్లే కానీ చాలా రోజులు అయింది. ఇట్లా గుంతల్లో నీళ్ళు ఉండిపోతే ఈ గడ్డి ఏమంటారో ఇదంతా మొలిచేసింది. ఎంత ఉందో చూడు, ప్రతి గుంతలో ఇట్లే ఉంది. నీళ్ళు అయితే తేమ బురద ఉంది అనుకుంటా, ఇట్లా వచ్చింది. మా బరిగొడ్లు అయితే మళ్ళించుకున్నా. ఏ మళ్ళీ ఆడికెట్టిపోతున్నాయి. ఏ ఏ ఏ దా దా దా, తిరుగు పైకి తిరుగు. అబ్బా, ఎట్లా దారి కనపడినే పోయేటట్టుండయి. నీళ్ళ దగ్గరికి వచ్చినా కొంచెం పాండి బిన్నే. అంతేకాదు ఏందో గుంతలు, ఏడ చూసినా గుంతలే ఉండయి. అప్పుడు కంటే దాచి అసలు ఏ దారి ఏ వైపు పోతుందో కూడా కనిపించకుండా ఉంది. నేను వస్తాను ఎప్పుడైతే ఇట్లా గుంతలు ఎప్పుడు లేవు, ఇప్పుడు ఎందుకో ఇన్ని ఇన్ని గుంతలు ఉన్నాయి. ఇవి నీళ్ళ దగ్గరకు వచ్చినా కానీ ఎందుకో చక్కగా పోతున్నాయి నీళ్ళలో దిగకుండా. ఓయ్ దిగండి, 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 దిగండి. పాండి తిరుగు. ఏ ఏ దూకుతావేమి ఇంత ఎత్తు నుంచి? దారండి దగ్గర పోవచ్చు కదా. ఎట్టకేలకి ఎటు వెళ్ళకుండా తోలకొచ్చి నీళ్ళలో తోలినా. ఇక ఇంటికి వెళ్ళడమే లేచి అన్ని ఎనుమలతో పాటు లేచి చక్కగా ఇంటికి పోవడమే ఇంకా. బాయ్.